మూన్లైట్ బార్ అండ్ రెస్టారెంట్కి సంబంధించిన బిల్డింగ్పై మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇరిగేషన్ శాఖ అధికారుల బఫర్ జోన్లో నిర్మాణం చేసిన బిల్డింగ్పై మరి ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకు ఆ బిల్డింగ్కి వెసులుబాటు కల్పిస్తున్నారు? వాళ్ళు ఏమన్నా రాజకీయ ఒత్తిడికి గురి చేస్తున్నారా, లేకపోతే అధికారులను మచ్చిగా చేసుకొని ఈ moonlight bar and restaurant building యజమానులు ఏమన్నా అధికారులతో కుమ్మక్కైన ఆరోపణలు కూడా వస్తున్నాయి. గతంలో వాగు ఎంత ఎక్స్టెంట్ ఉండే, ఇప్పుడు ఎంత ఎక్స్టెంట్లో ఆ వాగు ఉంది. ఆ వాగు కాస్త చిన్న కాలువగా మారింది. అటు ఇటు కూడా పూర్తిగా కూడా కబ్జా అయిపోయి అక్రమ నిర్మాణాలు చేపట్టి చేపట్టడం జరిగింది. ఇది ప్రధానంగా జాతీయ రహదారికి ఆనుకొని ఉన్నటువంటి ఈ బిల్డింగ్ పై కనీసం మున్సిపల్ అధికారులు ఇప్పటివరకు నోటీసులు దాఖలు చేసినట్లు కూడా లేదు. ఎందుకు మరి ఈ బార్పై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? గతంలో ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ శాఖ హద్దురాలు పెట్టినప్పుడు మరి ఆ హద్దురాల ప్రకారం గతంలో చర్యలు ఎందుకు తీసుకోకుండా బార్కు సంబంధించిన బిల్డింగ్ ఎందుకు వదిలిపెట్టారు? ఇప్పటికైనా నస్పూర్కు సంబంధించి మున్సిపల్ రెవెన్యూ అధికారుల మీద వచ్చే ఆరోపణలను మరి ఆరోపణలు నిజమవుతాయా లేకపోతే సరైన చర్యలు తీసుకుంటారని చూడాలి. ఇప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ సుమారుగా పోలీస్ స్టేషన్ ముందు కూడా ఫార్టీ టూ సర్వే నెంబర్లో కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా నిర్మాణం జరిగినాయి. అక్రమంగానే నిర్మాణం చేసి వాళ్ళు ఇప్పుడు వివిధ షాపింగ్ కాంప్లెక్స్లు అక్కడ నడుపుతున్నారు. మరి వాటిపైన కూడా ఎందుకు చర్యలు తీసుకోకుండా కేవలం అన్యాయ బిల్డింగ్ మీద ఎందుకు కూల్చేటారు అనేది కూడా ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు సంయుక్తంగా ఈ బార్ ఏదైతే కబ్జా చేసి వాగు భూమిని కబ్జా చేసి నిర్మాణం చేసారో ఈ బార్ను కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని అన్యాయ నిర్మాణాన్ని ఏ విధంగానైతే చర్యలు తీసుకున్నారో అదేవిధంగా ఈ బార్కు సంబంధించిన బిల్డింగ్ని ఇంకా మిగతా ఫార్టీ టూలో నిర్మాణం అయినటువంటి అక్రమ నిర్మాణాలపై కూడా మున్సిపల్ రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకుంటారా లేకపోతే మామూలుగా వదిలిపెట్టి ఆరోపణలు నిజం చేసుకుంటారా కూడా చూడాల్సిన అవసరం ఉంది.